Hi hello నమస్తే, welcome to Hit TV. Shivaji గారు అసలు దండోరా ఈవెంట్లో చేసిన కామెంట్స్ అయితే ఇప్పుడు రచ్చ రేపుతున్నాయి మన సోషల్ మీడియాలో. కానీ రోజు రోజుకి ఈ రచ్చ అసలు తగ్గుతుంది అనుకుంటే పెరుగుతూనే పోతుంది. దీని మీద రెస్పాండ్ అయిన అనసూయ గారు అయితే ఏ మాత్రం తగ్గడం లేదు. రోజు రోజుకి ఆమె ట్వీట్లతో రెచ్చగొడుతున్నారు, అలాగే రెచ్చిపోతున్నారు. మనం చూసుకున్నట్లయితే అనసూయ గారు ఈరోజు మరొక ట్వీట్ పెట్టడం జరిగింది. కొన్ని ఫొటోస్ పెట్టడం జరిగింది. ఆ ఫొటోస్ కింద ఈమె ఒక వర్డ్ పెట్టడం జరిగింది. ఆ వర్డ్ ఏంటంటే, మనకు నచ్చింది మనం చేస్తున్నప్పుడు దేనికి భయపడని అవసరం లేదు, మనం దాన్నే స్టిక్ అయి ఉండాలి. ఎవరు ఎదిరించినా సరే మనం భయపడకుండా దాన్ని ఎదిరించాలి. మనకి నచ్చింది మనం చేస్తున్నప్పుడు మనం దేనికి భయపడని అవసరం లేదు అంటూ ఒక ట్వీట్ పెట్టడం జరిగింది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే శివాజీ గారి ఇష్యూ ఎప్పటి నుంచి అయితే స్టార్ట్ అయిందో ఆ రోజు నుంచి కానీ అనసూయ గారు ఏ మాత్రం తగ్గడం లేదనే చెప్పుకోవాలి. ఇక్కడ మనకి ఏంటంటే ఎవరో ఒకరు చిన్మయ్ గారు కానీ చాలా మంది కానీ కొంచెం తగ్గారు. లాస్ట్కి నా అన్వేషణ గారు కూడా తగ్గి సారీ చెప్పడం జరిగింది. ఏదేమైనా కానీ చాలా మంది వ్యూవర్స్ అన్న మాట ఏంటంటే శివాజీ గారికి కౌన్సిలింగ్ కాదు, అసలు అనసూయ గారిని పిలిచి కౌన్సిలింగ్ ఇవ్వాలి ఉమెన్ కమిషనర్ అని అయితే చాలా మంది చెప్పడం జరుగుతుంది. ఏదేమైనా కానీ నిజంగా అనసూయ గారే కరెక్ట్ కాదు అంటూ చాలా వరకు మనకి సోషల్ మీడియాలో వ్యూవర్స్ అయితే అనసూయ గారిని తిట్టడం జరుగుతుంది. ఏకంగా ఇండస్ట్రీ నుంచే అనసూయ గారిని బ్యాన్ చేయాలని కూడా తెలపడం, నినాదాలు చేయడం మనం చూస్తూనే ఉన్నాం. మొత్తానికి ఏదేమైనా కానీ అనసూయ మాత్రం తగ్గడం లేదు. రీసెంట్లీ రూమర్స్ కూడా రావడం జరిగింది, అనసూయకి ఆఫర్స్ ఎలా వస్తున్నాయో తెలుసు అంటూ కూడా వ్యూవర్స్ మనకి కామెంట్స్ పెట్టడం జరిగింది. దాన్ని కూడా రీట్వీట్ చేస్తూ అనసూయ గారు రెస్పాండ్ అవ్వడం జరిగింది. నేనేం చేసి ఆఫర్స్ సంపాదిస్తున్నానో చెప్పే దమ్ముందా అంటూ మళ్ళీ రీట్వీట్ చేయడం కూడా జరిగింది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే నిజంగా అనసూయ గారు ఎక్కడ తగ్గడం లేదని మనకి అర్థమవుతుంది. ఏదేమైనా కానీ అసలు జనాలైతే ఎక్కువగా శివాజీ గారు చెప్పిన దాంట్లో తప్పు లేదు, కానీ ఆ టూ వర్డ్స్ ఏవైతే ఉన్నారో అవి యూజ్ చేయకుండా చెప్పుంటే బాగుండేది. కానీ అతను చెప్పింది హీరోయిన్స్ కి అంటూ చాలా మంది అంటున్నా సరే ఇప్పుడు సోషల్ మీడియా రకరకాలుగా ట్రోల్ చేస్తుంది వీటిని. ఏంటంటే ఇప్పుడు శివాజీ గారు మాట్లాడిన మాటలు హీరోయిన్లకు మాత్రమే, ఆంటీలకి కాదు అంటూ చాలా వరకు చెప్తున్నారు. అప్పుడు శివాజీ గారు అన్న మాటలకి అనసూయ గారు రెస్పాండ్ అవుతూ నేను కూడా హీరోయిన్నే కాబట్టి నేను రెస్పాండ్ అవుతున్నాను అని చెప్పడం జరిగింది. ఇక్కడ మనం సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు రకరకాల ట్రోల్స్ చేయడం మనకి తెలిసిందే కాబట్టి నువ్వు హీరోయిన్వి కాదు అంటూ సైడ్ క్యారెక్టర్ మాత్రమే నీది, అంతేగాని నువ్వు హీరోయిన్వి కాదు, నువ్వు హీరోయిన్ అయితే మేము హీరోయిన్స్మే అంటూ చాలా మంది సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు కానీ యూట్యూబర్లు కానీ పోస్టులు పెడుతూ ఉండడం మనం చూస్తూనే ఉన్నాం. ఏదేమైనా కానీ అనసూయ గారి ఈ యుద్ధం ఆపేలా మనకి కనిపించడం లేదు. చాలా వరకు మనకి వ్యూవర్స్ అయితే మాత్రం శివాజీ గారు చెప్పిన దాంట్లో కరెక్ట్ లేదు, అనసూయ గారి గురించే చెప్తున్నారు, అనసూయ గారు సమాజానికి ఏం నేర్పిస్తున్నారు, ఏం మెసేజ్ ఇస్తున్నారు అని అంటూ చాలా మంది మాత్రం మండిపడుతూనే ఉన్నారు. ఏకంగా మనం చూసుకున్నట్లయితే నాగబాబు గారు కానీ ప్రకాష్ రాజ్ కానీ ఎవరైనా సరే అనసూయకి సపోర్టెడ్ గా ఉన్నారు. అలాగే నా అన్వేషణ కూడా అనసూయకి సపోర్టెడ్ గానే మాట్లాడడం జరిగింది. కొంతమంది అనసూయ గురించి అనసూయ ఎంత ఫ్రీడమ్గా ఉండడంలో తప్పేంటి అంటూ చాలా మంది అనసూయకి సపోర్టివ్గా మాట్లాడడం జరుగుతుంది. మరికొంతమంది శివాజీ కరెక్ట్ చెప్పారు కానీ ఆ టూ వర్డ్స్ యూజ్ చేయకపోతే బావును అని అయితే కొంతమంది రెస్పాండ్ అవ్వడం జరుగుతుంది. మరి మీరేమనుకుంటున్నారు? నిజంగా అనసూయ ట్వీట్లతో రెచ్చిపోతున్నారు కాబట్టి అనసూయది మిస్టేక్ అనుకుంటున్నారా, లేదంటే శివాజీ గారు మాట్లాడిన మాటలు తప్పు అనుకుంటున్నారా, ఏంటి అనేది మీ ఒపీనియన్ కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.